పశ్చిమ గోదావరి జిల్లా తణుకు స్థానికంగా గల ZPH boys high school ground నందు K.S మార్షల్ ఆర్ట్స్ అకాడమీ chairman doctor K Srinivas ఆధ్వర్యంలో 250 మంది కరాటే విద్యార్థులతో యునైటెడ్ వరల్డ్ రికార్డ్ సాధించారు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా 22 యోగా ఆసనాలు చేస్తూ, మార్షల్ ఆర్ట్స్ నాన్చాక్ తిప్పుతూ వినూత్నంగా ఈ రికార్డును సాధించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జడ్జిగా వి ఆర్యన్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తణుకు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ, మాజీ మున్సిపల్ చైర్మన్ డాక్టర్ దొమ్మేటి వెంకట సుధాకర్, పట్టణ టీడీపీ అధ్యక్షులు శ్రీ కలగర వెంకటకృష్ణ, టీడీపీ నాయకులు మల్లిన రాధాకృష్ణ, వేద హాస్పిటల్ డాక్టర్ రెడ్డి జ్యోతికృష్ణ పలువురు పాల్గొన్నారు.
వజ్రాసనం. Change level catch. Fast, fast, fast. Next, అశ్వ సంచలనాసనం. Catch. Next, మాత క్యాచ్. నెక్స్ట్ వ్యాఘ్రాసన. క్యాచ్. నెక్స్ట్ అర్ధ మత్స్యేంద్ర. క్యాచ్. నెక్స్ట్ చౌకటాసన. రొటేట్. క్యాచ్. Catch. Catch. Next వృక్షాసనం. Catch. Next నటరాజాసనం. Catch. Next పరివృత్త వీర పరంపరాసనంలో 360 degrees. Okay, up and catch. Next down. Okay, సమకోణాసనం rotate.
Last, last, last 5 minutes.
Catch. Catch. Okay, up సుప్త వీరాసనం రొటేట్, రొటేట్.
మన తణుకులో యోగాసనాలతో మార్షల్ ఆర్ట్స్తో కలిసి ఈ వరల్డ్ రికార్డ్ని అటెంప్ట్ చేసే సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి K.S మార్షల్ ఆర్ట్స్ అధినేత శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జడ్జెస్కు, ఇతర అతిథులకు, మీడియా వారికి, పేరెంట్స్కి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చక్కగా 22 ఆసనాలతో కలిసి ఈ మార్షల్ ఆర్ట్స్ నిర్వహించి వరల్డ్ రికార్డ్ అటెంప్ట్ చేసి దాన్ని సాధించినందుకు ముందుగా అకాడమీ మేనేజ్మెంట్కి, స్టూడెంట్స్కి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Each and every child and student, okay, మీరు సాధించింది చాలా మంచి రికార్డ్. బాగా చక్కగా అందరూ కూడా యూనిఫామ్ గా ఒక కోఆర్డినేషన్ తో చేయడం జరిగింది. చిన్న ఒక కోఆర్డినేషన్ తో ఇది చేసి మన తణుకులో మొట్టమొదటిగా ఈ అటెంప్ట్ చేసి దాన్ని రికార్డుని ఎస్టాబ్లిష్ చేయడం చాలా సంతోషం. ఇది మనందరికీ కూడా గర్వకారణం అని తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, పేరెంట్స్ కూడా, ప్రతి ఒక్కరూ కూడా గర్వించదగింది.
యునైటెడ్ మార్షల్ ఆర్ట్స్ విశాఖపట్నం యోగాని మరియు మార్షల్ ఆర్ట్స్ ని కలుపుతూ కేదార్ శ్రీనివాస గారు చేసిన ఈ ప్రయత్నంలో వరల్డ్ రికార్డ్ సాధించడం జరిగింది. Congratulations to KS Martial Arts Tanuku. Thank you.
Martial arts మీద వరల్డ్ రికార్డ్స్ ఉన్నాయి కానీ ఈ రెండింటిని అనుసంధానం చేస్తూ ఫస్ట్ టైం వరల్డ్ వైడ్ రికార్డ్ కి ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో ఈ record first time last year మేము 250 మంది విద్యార్థులతోనే నోబెల్ వరల్డ్ రికార్డ్ అటెంప్ట్ చేసాము. Balloon blast, water balloon blast. ఆ 1875 బెలూన్స్ ని 40 సెకండ్స్ లో బ్రేక్ చేశారు 250 మంది. ఈసారి 22 యోగాసనాలు టిపికల్ గా వేస్తూ, ఆ నాన్చక్ తిప్పుతూ మేము యునైటెడ్ వరల్డ్ రికార్డ్ ని సాధించడానికి ఈ రోజు మేము ట్రై చేస్తున్నాము. ఈ రికార్డ్ ని ఖచ్చితంగా మేము సాధిస్తున్నాము. దీనికి సాధించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా అకాడమీ తరఫున విద్యార్థులకు, మేము పేరెంట్స్ కి, మాకు సపోర్ట్ చేసిన మీడియా మిత్రులకు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you so much. జై హింద్.